హాయ్ అండి, welcome to my channel Vantillu V R R. Please new channel అండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మనం రాఖీ పండుగ స్పెషల్గా మనం ఇంట్లోనే ఈజీగా జిలేబీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. బయట కొన పని అవసరం లేదండి, ఇంట్లోనే చాలా టేస్టీగా మనం చేసేసుకుందాం. చూడండి ప్రాసెస్ని, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వస్తే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు దాకా షుగర్ని వేసుకొని మనం సిరప్ అనేది రెడీ చేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని పోసుకొని ఇప్పుడు చక్కెరను మొత్తం మనం కరిగించుకుందామండి. చక్కెర అనేది కరగడం స్టార్ట్ అయింది కదా, చూడండి. ఇలా కలుపుకుంటూ చక్కెరను అంతా కరిగించుకుందాం. చక్కెర అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసుకుందాం. ఇది ఆప్షనల్ అండి. వేసుకొని అట్లా మనకు జస్ట్ చేతికి అంటుకుంటే సరిపోతుంది, అంత పాకం అవసరం లేదు. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నిమ్మరసం పోసుకుందాం. నిమ్మరసం వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక ఐదు స్పూన్ల దాకా టేబుల్ స్పూన్ల దాకా పిండిని వేసుకుందాం. వేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్మూత్ బ్యాటర్ లాగా కలిపేసుకుందాం. ఉండలు అనేది లేకుండా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం. చూడండి, ఉండలు అనేది ఏం లేకుండా కలిపేసుకున్నాం కదా. ఉండలు అనేది లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా చిటికడంతా వంట సోడా వేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఎల్లో ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్. వేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి కలర్ అంతా కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న పిండిని మనం ఒక కవర్లోకి వేసుకొని చూడండి, ఇలాంటి ఒక కవర్ తీసుకొని దాంట్లోకి పిండిని అంతా వేసుకుందాం. అలాగే మీకు పెరుగు కవరు ఉంటే అందులో కూడా వేసుకొని మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్లోకి పిండిని అంతా తీసుకొని ఒక లబ్బర్ని వేసుకుందాం. ఇలా లబ్బర్ అనేది టైట్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, ఆ కొసని మనం కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకొని చూడండి, ఒకసారి పోసి చూద్దాం, పడుతుంది కదా. అలాగే ముందుగానే స్టవ్ మీద బాణి పెట్టుకొని దాంట్లో ఆయిల్ని వేడి చేసుకొని ఇప్పుడు జిలేబీలు అనేది వేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా చుట్టేసుకోండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత రెండు వైపులా ఫ్రై చేసుకుందాం. అలా వదిలేయండి. వదిలేసి కొద్దిసేపటి తర్వాత తిప్పి వేసుకుందాం. చూడండి, ఇలా రెండు వైపులా మనం ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుందాం. రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ నుంచి బయటికి తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని మనం ముందుగా చేసి పెట్టుకున్న సిరప్లోకి వేసుకుందాం. సిరప్ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది జిలేబీ. సిరప్ అనేది జిలేబీలకు లాక్కుంటుంది కొద్దిగా వేడిగా ఉంటే. చూడండి, సిరప్లో వేసుకొని వాటిని కొద్దిసేపు ఉంచుదాం. ఒక రెండు సెకండ్ల పాటు, రెండు మూడు సెకండ్ల పాటు ఉంచిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుందాం. తీసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందని ఇంట్లోనే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాఖీ పండుగకి మన చేతులతోటి మనం మన అన్నయ్యలకు తమ్ముళ్ళకు చేసి పెట్టుకోవచ్చు అండి. బయట కొనే పని లేకుండా చాలా ఈజీ ప్రాసెస్. అలాగే మిగతాయి కూడా వేసుకుందాం. మిగిలిన పిండి కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో జిలేబీలు అనేది చేసుకుందామండి. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కొత్త channel please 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 support అయితే చేయండి. చూడండి, రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసుకొని మనం కొద్దిగా గోరువెచ్చగా ఉన్న సిరప్లోకి అనేది వేసుకేసుకుందాం. చూడండి, ఇలా మొత్తాన్ని వేసుకొని జిలేబీలను ఒక రెండు మూడు సెకండ్ల పాటు అందులోనే ఉంచి వీటిని తీసుకొని వేరొక బౌల్లోకి సర్వ్ అయితే చేసుకుందాం. చాలా క్రిస్పీగా వస్తాయండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా లేట్ ప్రాసెస్ కదా, అందుకే కొద్దిగా వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంది. చూడండి, ఇలా జిలేబీలు తీసుకొని వేరొక ప్లేట్లోకి అయితే వేసుకొని కొద్దిసేపు అలా వదిలేస్తే మనకు క్రిస్పీగా రెడీ అయిపోతాయండి.
చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇంట్లోనే మనం ఈజీగా అయితే జిలేబీలను చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Please subscribe, like, please support చేయండి friends. Thank you for watching అండి.